రాయికల్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు లావుడ్య సంధ్యారాణి సురేందర్ నాయక్ అధ్యక్షతన మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. సందర్భంగా పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు ప్రజా రాయికల్ మండల ప్రజాప్రతినిధులు, అధికారులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాగునీరు, సాగునీరుపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని అన్నారు. ప్రజలకు, రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అన్నారు. ఈ మధ్య కాలంలో నియోజకవర్గంలో చూస్తే నీటి కొరత వచ్చే ప్రమాదం పొంచి ఉందని అన్నారు. గత వంద ఏళ్లలో కురవని వర్షాలు గత జూలైలో కురిశాయని, ఏప్రిల్ మే నెలలో ఎండలు అధికంగా ఉండే అవకాశం ఉందని, ఎస్ఆర్ఎస్పి జోన్ వన్ లో ఏప్రిల్ పది వరకు పంటల కెనాల్ ద్వారా నీరు ఇవ్వాలని, అన్ని చెరువులు నింపే ప్రయత్నం చేయాలని, చివరి ఆయకట్టుకు నీరు ఇవ్వాలి.
బ్లీచింగ్ పౌడర్ ఎంత ఉంచి క్లోరినేషన్ ఎట్లా చేయాలని చెప్పి మాకు డాక్టర్లకు సూచిస్తారు. ఇది సంజయ్ కుమార్కే కాదు, నాకు తెలిసి బాధ్యత గల టీచర్ ద్వారా చదివిన ప్రతి వైద్య విద్యార్థికి తెలుసు. రెండోది, వైద్యులకే కాదు, ఖచ్చితంగా మా మండల సిబ్బందికి కానీ గ్రామ సర్పంచ్లకు ఊర్లే ఇన్నేళ్ళకెళ్ళి మీ నీళ్ళు ఇచ్చేటోళ్ళకు కూడా తెలుస్తుంది, ఇది కొత్తది కాదు. కానీ విచిత్రంగా ఏంటంటే ఈ డబ్బాలు కలుపుతున్నారు, వీడికి వచ్చేదానికి ఉండదు, అవి కలుషితమవుతున్నాయని చెప్పి మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే కొన్ని కిలోమీటర్లు దాటిన తర్వాత తగ్గుతుందో అక్కడ మళ్ళీ మనం యాడ్ చేసుకోవాలి. ఏ రకంగా యాడ్ చేసుకోవాలనేది ఒక ఇంజనీర్ గారు అధికారులు చాలా స్పష్టంగా ఉన్నది. ఎక్కడ ఎంత కలిపితే టూ పీపీఎం వస్తుంది, ఎంత కలిపితే జీరో పాయింట్ టూ పీపీఎం అంటున్నారు. సో దాన్ని కొలవడానికి కూడా చిన్న మీటర్లు ఉన్నాయి, ఏదో పెద్ద పెద్ద ఇది కాదు, చిన్న మీటర్లు వందలలోనే దొరుకుతాయి, అవి వేల ఖర్చు కాదు. ఏ ఊరు కా ఊర్లో నింపుకొని ఆ కాలంలో బావుల్లో కూడా కొనుక్కోవాలి. కాబట్టి ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. నేను ప్రతిపక్షంలో ఉన్నా అని చెప్పి ఒక విమర్శించి పోవడానికి కాదు, ఒక బాధ్యతాయుతమైన పదవులు ఉన్నా కాబట్టి చదువుకున్న వానిగా కొన్ని సూచనలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఇది జిల్లా రివ్యూ మీటింగ్లో నేను మాట్లాడదామంటే ఘర్షణ ఏర్పడుతుందని చెప్పి నేను గమనుకున్నా. ఇది పత్రికలలో పెద్ద మా ఘర్షణ గురించి రాయడానికి కూడా నేను పాత్రికేయ మిత్రులు అవసరం లేదని చెప్పుకోవాలి. కానీ మన బాధ్యతలు ఏంటని మాత్రం ఖచ్చితంగా గుర్తించాలని చెప్పి మీరు కూడా బేసిజాలకు పోకుండా అధికారులతో చర్చించి ఎంత కలపాలని తెలుసుకొని దయచేసి మీరు మీ మీ గ్రామాలలో కానీ రాయికల్ పట్టణంలో కానీ ఈ వాటర్ సప్లై మీద ఎవరైతే పైప్ లైన్ల మీద ఉంటారో వాళ్ళు ఎక్కువ మంది చదువు రాని వాళ్ళు ఉంటారు కాబట్టి ఇవాళ మన ప్రజాప్రతినిధులు అందరూ కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అది తెలుసుకొని మీరు చేస్తే మన సామాన్య ప్రజానికానికి మనం సేవ చేయడానికి వచ్చినాం. మనం చెప్తా ఉంటారు, అధికారం అనేది వచ్చింది అహంకారం కోసం కాదు, లేదా మనం ఏదో ఉండడానికి కాదు. అహం బ్రహ్మాస్మి అంటారు. మన పదవులలో ఉన్నది, పదవులలో ఉన్న వాళ్ళకు దాస్య గుణం ఉండాలి, సేవా గుణం. సేవ కోసమే మన రాజకీయాలకు వచ్చినాం కాబట్టి ఇవి మనం తెలుసుకొని ప్రజలకు మీరు దయచేసి ఈ విషయాలన్నీ కూడా తెలియజేయాల్సింది కోరుతూ ఈ సర్వసభ్య సమావేశంలో తాగునీరు సాగునీరుకు ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం కూడా ప్రాజెక్టు నుండి అత్యధిక వరద గోదావరిలో వచ్చి ఎల్ఎం కడెం ప్రాజెక్టు దగ్గర తెగిపోతుందని కడెం గ్రామాన్ని ఖాళీ చేయించింది. అదేవిధంగా కింద ఎల్లంపల్లి దగ్గర కావచ్చు, మేడిగడ్డ దగ్గర కూడా ఉధృతమైన ప్రవాహం, ఇరవై తొమ్మిది లక్షల క్యూసెక్కులు వరద గోదావరిలో వచ్చింది. గత యాభై సంవత్సరాల్లో ఏనాడు కూడా ఒకరోజు రానంత వరద ఈ సంవత్సరం జూలై నెలలో మాకు రావడం జరిగింది. పోయిన పడేసింది వరద. అయితే ఈ సంవత్సరం అక్టోబర్ తర్వాత కొంత వర్షం పడకపోవడం, అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు నీటిని లక్కీలు ఏంటంటే అప్పటికే మిడ్ మానేర్లో, ఎల్ఎండిలో, ఎల్లంపల్లిలో, అదేవిధంగా సారీ ఎల్లంపల్లి కాదు మిడ్ మానేర్, ఎల్ఎండి, అదేవిధంగా కొండపోచమ్మ, మల్లన్న సాగర్, రంగనాయక సాగర్ అవన్నీ నింపి పెట్టింది కాబట్టి మనకు ఇంకా ఈ మాత్రం పరిస్థితి ఉన్నది. ఇవాళ చెప్పిన దాని ప్రకారం ఇరవై ఐదు తారీఖు వరకు నీళ్లు బంద్ చేస్తామంటే సగం పంటలు ఎండిపోతాయి. ఇది మార్చ్, ఏప్రిల్, మే విపరీతమైన ఎండలు ఉంటాయి, చెరువులలో నీళ్లు ఉండవు, బావులు తగ్గే అవకాశం ఉంది. నేను ఈ సందర్భంలో మన సర్వసభ్య సమావేశాన్ని తీర్మానం చేయాల్సింది కోరుతున్నా. ఖచ్చితంగా ఏప్రిల్ టెన్త్ వరకు ఇంకొక తడి పంటలకు ఇవ్వాలి వచ్చే విధంగా. రెండవది, అన్ని చెరువులు గత నాలుగు సంవత్సరాల నుంచి మనం ఏప్రిల్ మే నెలలో ఎట్లా నింపుకున్నామో ఆ రకంగా నింపాల్సిన విధంగా మనం స్టేజ్ వన్ ఎస్ఆర్ఎస్పి ఉన్నాం, దాంట్లో జోన్ వన్ ఉన్నాం ఇక్కడ మనం రాయికల్. ఖచ్చితంగా మన ప్రాధాన్యత ఇవ్వాలి. ఇలా నీటిపారుదల శాఖ మంత్రి గారు కావచ్చు, లేదా ఇంకో సీనియర్ మంత్రి వరద కాలువ ద్వారా మొన్ననే దాదాపు నాలుగు నుంచి ఐదు టీఎంసీల నీరు కిందికి తీసుకుపోయినరు. మళ్ళీ గిన ఏమాత్రం తీసుకెళ్ళినా కానీ చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఆ ఐదు టీఎంసీల నీళ్ళే కానీ మొన్న తీసుకున్న వెళ్ళకపోతే మనకు బ్రహ్మాండంగా ఇంకా పది రోజులకు సరిపోతుండే, రోజుకు అర టీఎంసీ. వాళ్ళ కిందికి తీసుకుపోవడానికి కోసం పైనున్న మనకు అన్యాయం జరుగుతున్నది కాబట్టి సర్వసభ్య సమావేశాన్ని నేను తీర్మానం చేయాల్సిందిగా కోరుతున్నా. ఏప్రిల్ టెన్త్ వరకు కాలువల్లో నీళ్ళు ఇవ్వాలి, తప్పకుండా చివరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇవ్వాలి, చెరువులు నింపాల్సిందిగా ఈ సందర్భంలో నా సభ్యులందరినీ కూడా కోరుతా ఉన్నా.